రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇస్తానన్న రైతు భరోసా సహాయం 15,000 నుండి 12,000 రూపాయలు కుదిరించిన దాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నారాయణపేట జిల్లా మక్తల్ తహసీల్దార్ కార్యాలయం ముందు మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నల్ల జెండాలతో, నల్ల బ్యాడ్జీలతో నిరసనకు దిగి ఎన్నికల్లో రైతులకు ఇస్తానన్న రైతు భరోసా 15,000 రూపాయలను చెల్లించాలని మక్తల్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామని 12,000 రూపాయలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని, ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా 6 గ్యారంటీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తుందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో లేరని, 6 గ్యారంటీలను అమలు పరిచేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
పోయింది పోతు. ఆయన పదవికి కూడా వారంటీ లేదు ఇప్పుడు. ఎప్పుడు ఎవడు వీక్తాడో తెలియదు ఆడ పైన. అది ఈరోజు రేవంత్ రెడ్డి గారి గతి. అదే నువ్వు గట్టిగా ఉంటే, అదే నువ్వు మంచిగా ఉంటే ఈరోజు నీకు ఆ పరిస్థితి లేకుంటుండే. కానీ నువ్వు కూడా ఎట్లయితే కాంగ్రెస్ వాళ్ళు దోసుకు తినేటట్టున్నావు, నీ తమ్ముళ్ళను అన్నలను పెట్టి దోసుకు తింటున్నావు. అది ప్రజలు గమనిస్తున్నారు రెడ్డి సార్, నేను గుర్తుపెట్టుకో.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
స్లోగన్స్ అంటే ఇంకేం అంటారు?
తప్పకుండా జరగాల్సిందే, లేకపోతే మెడలు వంచైనా సరే వాళ్ళ 6 గ్యారంటీలను మాత్రం పూర్తి చేపిస్తాం.
తమరితో చేయమని ఏమనగా, గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు చెల్లిస్తామని రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే రైతులను మోసం చేసి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంవత్సరం తర్వాత తమ అసలు స్వరూపం తెలియజేస్తూ రైతు భరోసా కింద 12,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం రైతులను నిలువుగా దగా మోసం చేసిందని బిఆర్ఎస్ పార్టీ అభిప్రాయపడుతూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఎకరాకు 15,000 చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు రైతుల పక్షాన పోరాటాలు చేస్తామని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
నా అంత ముందు శివనా కొద్ది వెనక్కిరా శివనా. శివనా. అందరు అన్నలే. రమణ టైర్ కదిలియక టైర్ ఇటు ఇటు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏదైతే 12,000 ఇస్తా అని చెప్పి రైతు బంధు కింద, అది కూడా రైతులు చేసుకున్న దరఖాస్తు మీద అని చెప్పడం చాలా విడ్డూరం. కానీ అదే మళ్ళీ కొంచెం వెసులుబాటు ఇచ్చినట్టు చూస్తే, కానీ ఆయన 12,000 మాత్రమే ఇస్తా అంటున్నాడు. కానీ అది ఎంతవరకు ఇస్తాడు, ఏమి ఇస్తాడు అనేది రైతులకు తర్జన భర్జనగా ఉంది. దాంట్లో కాగా తాను ఇస్తాన్న మాట ఏంది, 15,000 ఇస్తా అన్నాడు ఎకరాకి. కానీ ఆ 15,000 కాకుండా ఇప్పుడు 12,000 ఇస్తా అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. అంటే మాట నిలుపుకునే ప్రభుత్వం ఏనా ఇది? రేపటి నాడు ఇంకా నమ్మకం ఎట్లా వస్తుంది? మీరు చెప్పే పాటలకు అర్థం ఏంటంటే ఇచ్చిన 420 ఏవైతున్నాయో హామీలు, ఈ 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో అవన్నీ తొంగలో దొక్కినట్టే కదా.
దీన్ని ఉదాహరణ ఇదే కదా 12,000. ఇంకా దీన్ని ఎట్లా నమ్మాలి? రేపు ముందర ఇంకా ఇస్తా అన్న మహిళలకు 2,500 వృత్తి ఇస్తాను, అది ఎట్లా నమ్మాలి? తుల బంగారం ఇస్తాను, అట్లా నమ్మాలి? ఇంకా చెప్పుడు పోతే చాలా ఉన్నాయి ఇవన్నీగా. అట్లా ఏది కూడా ఈయన నుంచి కాని పని. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు కానీ ఇచ్చింది చేసింది లేదు. దాదాపు 70 ఏళ్ళ కింద తీయండి, వాళ్ళ చరిత్ర తీసి చూడండి. కాంగ్రెస్ వాళ్ళు ఇంతవరకు అయితే మీకు అట్లా చేసింది లేదు. ఎవరైనా చేస్తే ఇస్తే వేరే ఎవరైనా ప్రాంతీయ పార్టీ వాళ్ళు ఏమైనా చేసి మన కేసీఆర్ సార్ ఎట్లయితే చేసిండు రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, ఈ కేసీఆర్ కిట్, ఇట్లాంటి స్కీములు తీసుకొని వాళ్ళు ఏదైనా పేర్లు మార్పిడి చేసి చేస్తారు తప్పిస్తే కొత్తగా చేసిన మటుకు ఏది ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఇన్నోవేటివ్ ఐడియాస్ అనేది రావు. ఆ ఇన్నోవేటివ్ ఐడియాస్ వచ్చేది ఒక ప్రాంతీయ పార్టీలు మన కేసీఆర్ సార్ అట్లాంటి వాళ్ళకే వస్తాయి. అట్లా ఈరోజు కూడా తెలంగాణలో ప్రతి ఒక్క గ్రామాల పోండి ప్రజలంతా కూడా మళ్ళీ కేసీఆర్ సారే రావాలి. ప్రతి ఒక్కటి గ్రామ గ్రామాలు ఏవైతే సస్యశ్యామలంగా ఉండేనో ఇంతకుముందు ఆ విధంగా ఇంకా మంచిగా చేయాలనే ఉద్దేశంతో ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు. దానికి ఈరోజే ఆయనంతకు ఆయనే 12,000 ఇచ్చి ఉన్న ఆయన చెట్టుకుమ్మ ఆయన నరుక్కున్నాడు. ఇది మటుకు రేపటి నాడు ప్రజలు చూస్తున్నారు, చేస్తున్నారు. కానీ మేము మటుకు ఆయన 15,000 ఇచ్చిన దాకా మటుకు మాత్రం వదిలిపెట్టాం సార్. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన ఎలక్షన్లో ఎంత పెద్ద మాటలు మాట్లాడానంటే తాను కృష్ణానది కట్టించిన మాట కూడా మాట్లాడి మన మక్తలకు వచ్చి కృష్ణానది బ్రిడ్జ్ తానే కట్టించిన మాట్లాడాడు. అట్లాంటి పెద్ద మనుషులకు ఇంకా ఇట్లాంటప్పుడు మనం ఇంకా సురుకులు పెట్టకపోతే కాని పని సార్. సురుకులు పెట్టాలి, మనకు ఆయన చెప్పిన మాటలతోనే మనం అన్ని చెప్పించుకోపోవాలి. ఆయన ఇచ్చినవి చేయాలి, మాట ఇచ్చినప్పుడు తప్పకుండా చేస్తేనే గౌరవం ఇస్తుంది, వాళ్ళకు కూడా గౌరవం మిగులుతుంది. కానీ ఇక్కడున్న స్థానికులకు చూస్తున్నాం ఏది అట్లాంటి పట్టింపులు లేవు. అధికారం వచ్చింది కదా, ఏది దోచుకు తినాలి, ఏది తినాలి, ఎట్లా ఉండాలి అనే దాని మీద ఉన్నారు. కానీ కనీసం గ్రామాల పోండి ఏమి ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్ పోండి ఇబ్బంది పడుతున్నారు, స్కూల్లో పోండి ఏమి పిల్లలు ఏమి ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా అవగాహన లేదు, చెయ్యరు కూడా మాకు తెలిసిన కాడికి. ఎందుకంటే వాళ్ళకి చేత కాదు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. జై తెలంగాణ.